Welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వంకాయ కూర చేస్తుంది అమ్మ. సో వంకాయలు ఇలా నాలుగు పలకలుగా కట్ చేసి పెట్టుకుంటాము. అండ్ ఇదైతే పొడి నేను వీడియో తీద్దాం అనుకునేసరికి అమ్మ చకచకా చేసేసింది. ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, పచ్చి కొబ్బరి అన్నీ ఇవేమో వేయిస్తుంది అనమాట. పప్పులు, ధనియాలు, ఎండుమిర్చి వేయిస్తుంది. పచ్చిమిర్చి, అల్లం, కొబ్బరి పచ్చివే వేసి గ్రైండ్ చేస్తుంది అనమాట. నేను మళ్ళీ ఇది వీడియో తర్వాత చేసి చూపిస్తాను మీకు. సో వంకాయలు అయితే ఇలా మనం చీల్చుకొని కట్ చేసుకోవాలి ఇలా నాలుగుగా. చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ గుత్తి వంకాయ కూర. మేము చాలా ఇష్టంగా అసలు చే ఈ పొడి కూడా మిగిలిందంతా కూడా అందులో వేస్తుంది. మా అందరికి కూడా చాలా ఇష్టం ఇది. సో గుత్తి వంకాయ కూర అయితే ఈరోజు నేను చేస్తున్నా. అండ్ ఉసిరికాయ కారం కలపడానికి అమ్మ ఉసిరికాయలు మగ్గించి పెట్టింది. ఉసిరికాయ కారం కలిపేస్తాను. చుక్కకూర పప్పు చేశాను నేను పొద్దున్నే. చుక్కకూర పప్పు అండ్ టిఫిన్ అయితే ఉప్మా చేశాను. అండ్ ఇక్కడ మా బుడ్డిగాళ్ళు అందరు కూడా తినేసి హాయిగా పడుకున్నారు, ఆడుకుంటున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. హాయ్ చెప్పండి. హాయ్ రితు. మా రాఘవ్ గాడు స్నానానికి వెళ్తున్నాడు. చూడండి మా అమ్మ పెడుతుంది గుత్తొంకాయ కూర, ఆయిల్ వేసింది.
సరే కానీ
వెలిగించావా?
ఇగో నువ్వు ఈ తొరుగు
ఇంకా కొన్ని తరిగే ఉన్నాయి, అవి తరిగిచ్చేస్తాను నేను అమ్మకి.
ఈ తొరగలేదు.
ఉసిరికాయ కారం కలుపుతుంది అమ్మ, మగ్గిచ్చింది ఆయిల్ వేసి. అండ్ ఇక్కడ ఆయిల్ కాగబెట్టి నేను ఇంగువ వేసాను అనమాట. ఇంగువ కాగిన ఇంగువ ఆయిల్ ఇది. అండ్ ఇప్పుడు ఉప్పును కారం వేస్తుంది. ఒక గ్లాస్ ఉప్పు తీసుకుంది. చాలా ఒక గ్లాస్ కారం, గ్లాసు ఉన్నారా గ్లాసు నర గ్లాసున్నర కారం వేసింది. సో ఇప్పుడు ఇది పచ్చడి కలుపుతుంది, ఇంకొంచెం వేసింది. చూడండి ఇక్కడ గుత్తి వంకాయ అవుతుంది చూసారా.
మెంతిపిండి మెంతిపిండి
ఇస్తున్నా, మెంతిపిండి వేసింది కొంచెం.
నిమ్మకాయ దొరుకున్నాయా?
నిమ్మకాయ రసం పిండుతా చూడండి. ఇప్పుడు కలుపుతుంది చేత్తో చక్కగా. ఏవైనా చేత్తో కలిపితే ఆ టేస్టే వేరండి. మంచిగా ఇలా కలుపుతుంది చూడండి. చిన్నగాడు రెడీ అయ్యిండు దండలేసి.
దండం పెట్టు, పట్టుకొని పిండేది అట్లా పట్టుకో అంతే. సో నిమ్మకాయ రసం పిండుతున్నా, రెండు నిమ్మకాయలు. నిమ్మకాయ రసం ఎందుకు పిండుతామంటే ఇది ఉసిరికాయకి నలుపెక్కే గుణం ఉంటుందన్నమాట. సో అది నల్లబడకుండా, పచ్చడి తొందరగా నల్లబడకుండా ఇలా నిమ్మకాయ పిండుతాం మనం. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అమ్మ కలిపిన ఉసిరికాయ పచ్చడి. ఓకే, ఇగోండి నిమ్మకాయ రసం పిండాక అమ్మ ఉసిరికాయ కారం కలుపుతుంది.
నూనె చల్లారాక పొయ్యి సరిపోతే అప్పుడు చూడు.
ఇంగు నూనె చల్లారిన తర్వాత పోయాలన్నమాట. ఇది చూసారా, ఇది మన గుత్తొంకాయలోకి పొడి. ఇవి మొత్తం మగ్గినాక కంప్లీట్గా మగ్గేసాక పొడి కూడా వేసి కలుపుతుంది అనమాట.
అప్పుడు దొండకాయ కూరలోకి వేసుకోవచ్చు.
ఆ పొడి చాలా వాటిలోకి వేసుకోవచ్చు, దొండకాయ కూరలోకి వేసుకోవచ్చు, ఇంకేమన్నా కూరలు ఉన్నా కూడా ఇట్లా మన కూరల్లో పైన కూడా చల్లుకోవచ్చు. పోపన్నం చేస్తే పైన చల్లుకోవచ్చు కొంచెం. అట్లా చాలా టేస్టీగా ఉంటుంది. మనం నిలువు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఒక పది రోజులు అలా నిలువ ఉంటుంది బాగానే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, లేకపోతే ఉండదు. సో ఉసిరికాయ పచ్చడి ఆ నూనె కొంచెం చల్లారిన తర్వాత ఇందులో పోసుకోవాలన్నమాట. ఇంకొన్ని ఇంగువ నూనె వేసి కలుపుతుంది కారం.
బాగా కాగిందానే.
ఆ కొంచెం నూనె సరిపోద్దానే
సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఊరుతుంది కదా కొద్దిగా ఉప్పు అది. సరే కొద్దిగా ఇటీ కలుపుదాం.
ఉసిరికాయ కారం. చూడండి పొడి వేసేస్తుంది ఇక. ఇవి మగ్గినాయి అన్నమాట. ఉన్న పొడి వేసేస్తుంది, అంటే కొంచెం మిగులుతుంది, అది నేను దాచుకుంటాను అనమాట కొన్ని రోజులు. సో చూడండి, ఇది గుత్తి వంకాయ కూరోయ్ బావా కూరి కోరి వండినానోయ్ బావా అని పాట ఉంది కదా మనకి. అలా మా డాడీ కూర చేసినప్పుడు మా చిన్నప్పుడు పాట పాడుతుండే. మాకందరికీ ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కూర మస్తు ఉంటుంది తెలుసా. ఇది ఇంకా కొద్దిసేపు మగ్గాలన్నమాట మంచిగా. టింకటకో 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 గుత్తి వంకాయ కూర రెడీ.
ఇంకొంచెం మగ్గాలి ఇది. సో కాసేపు ఉంచుతుంది. సీతామహాలక్ష్మి గారు, ఈ గుత్తి వంకాయ కూర గురించి మీరేమైనా చెప్పగలుగుతారా?
అమ్మాయి కాస్త ఇల్లు అమ్మ,
ఇల్లుడమని అడగమ చెప్పమని లేదు సీతామహాలక్ష్మి గారు, ఏమది తిన్నది.
ఏమీ లేదు ఇందులో చెప్పేది.
చెప్పండి ఒకసారి, ఎలా చేశారు మీరు ఈ కూర?
ధనియాలు శనగపప్పు ధనియాలు శనగపప్పు మినపగుళ్ళు మరి ఎండు మిరపకాయలు వేయించాం.
ఇటు చూడండి.
కరివేపాకు
కొంచెం ఆయిల్ వేయాలా?
కొద్దిగా ఆయిల్ వేయించి వేయించాం. అవి తీసి పక్కన పెట్టుకొని పచ్చి కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి.
ఇవి అవి అన్నీ కలిపి వేయించినవన్నీ మంచిగా మెత్తగా పొడి చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా
అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి, ఉప్పు వేసి అంతే. మెత్తగా చేసుకోవాలి. అది
చేసుకొని వంకాయలు ఇలా నాలుగు ఘాట్లు.
కూర్చి అందులో కూర్చి నూనె వేసి, కాస్త నూనె ఎక్కువ పడుతుంది ఇందులో. అది
ఓకే సీతామహాలక్ష్మి గారు, thank you so much. So మా గుత్తొంకాయ కూర రెడీ. ఇదిగోండి, నేను గుత్తొంకాయ కూర తీసుకున్నా, ఫస్ట్ కలుపుతున్నాను. ఓకే,
పొగ.
కలుపుతున్నా. ఇదిగోండి వంకాయ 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 మంచి ఈ ముక్క కూడా ఇందులో ఇలా కలిపేసి తింటే అసలు అద్భుతం అన్నమాట. ఇలా
ఉప్పు సరిపోయిందా చూడు,
హాయ్ చిన్ను,
తింటున్నా,
ఉప్పు సరిపోయిందా?
ఎట్లుంది?
తిరిపోయింది. సూపర్ అంటే సూపర్, అసలు మామూలుగా లేదు తెలుసా. సూపర్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇది ఎలా చేయాలో లోపల మసాలా మళ్ళీ చూపిస్తా. పొద్దున నాకు తీయడం మర్చిపోయాను. అసలు ఇది ఉంటే మాకు ఇంకా అసలు ఏం అవసరం లేదు. ఇవాళ అన్నీ సూపర్ ఐటమ్స్. చుక్కకూర పప్పు, ఉసిరికాయ కారం, గుత్తి వంకాయ కూర మా ఐటమ్స్ ఇవాళ. అదరహో. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for supporting us, thank you for subscribing us, thank you, thank you, thank you so much. Bye.
Bye.